నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా చుట్టేస్తుందట అనే సామెత మనందరికీ తెలుసు కదా. కోటి ఎకరాల మాగానికి ప్రాణదానమైన కాళేశ్వరంపై కాంగ్రెస్ దుష్ప్రచారం కూడా అట్లే ఉంది. ప్రాణహిత జలాలను ఎత్తిపోయకుండా రైతులను గిట్లే గోసపెడుతున్నారు. గోదావరి జలాలను ఏపీ తన్నుకు పోయేలా స్వయంగా తలుపులు తెరుస్తున్నది. కేసీఆర్ వైపు కాంగ్రెస్ ఒక వేలెత్తి చూపితే మేడిగడ్డను ఎందుకు ఎండ పెడుతున్నావు అని ప్రజలు సర్కార్ను నాలుగు వేలెత్తి చూపిస్తున్నారు.
ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో భాగంగా తమ్మిడిహట్టి దగ్గర 152 మీటర్ల ఎత్తులో బరాజ్ నిర్మించేందుకు మహారాష్ట్రతో ఒప్పందం ఉందని అనేకసార్లు కాంగ్రెస్ నేతలు ప్రకటించారు. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గతంలో అనేకసార్లు ఇదే విషయమై వెల్లడించారు. దీంతో మహారాష్ట్రతో మేడిగడ్డపై ఒప్పందం చేసుకున్న సమయంలో నాటి సీఎం కేసీఆర్ సూటిగా ఉత్తమ్ కుమార్ రెడ్డికి సవాల్ విసిరారు. 152 మీటర్ల ఎత్తుతో ఉన్న ఒప్పంద పత్రాన్ని తీసుకువస్తే బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా రాజ్ భవన్ పోయి రాజీనామా చేస్తానని స్పష్టం చేశారు. కాంగ్రెస్ నేతలు అప్పుడు సవాల్ను స్వీకరించకపోగా కాళేశ్వరంపై దుష్ప్రచారం చేసే క్రమంలో అనేకసార్లు తమ్మిడిహట్టి బరాజ్ 152 మీటర్ల ఎత్తులో కట్టేందుకు ఆస్కారం ఉన్నదని, అయినా కేసీఆర్ ప్రభుత్వం పట్టించుకోలేదని గ్లోబల్స్ ను మించి ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు మాట మార్చారు. తమ్మిడిహట్టి వద్ద బరాజ్ నిర్మాణానికి 149 మీటర్లకు 150 మీటర్లకు మహారాష్ట్రను ఒప్పిస్తానని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అంటే 152 మీటర్లకు ఒప్పందం లేనట్టే కదా. ఉమ్మడి రాష్ట్రంలో 7 ఏళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఒప్పందం చేయలేదు అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అప్పుడే తమ్మిడిహట్టి బరాజ్ కట్టి 160 టీఎంసీల గోదావరి జలాలను మళ్లించి 16 లక్షల ఎకరాలకు సాగునీరు ఇస్తే కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టాల్సిన అవసరం వచ్చేది కాదు కదా అని రైతులు నిలదీస్తున్నారు. ఇప్పుడు బరాజ్ ను 149, 150 మీటర్లకు పరిమితం చేయాలనుకుంటున్న కాంగ్రెస్ అప్పట్లో 152 మీటర్లకు ఎందుకు డిజైన్ చేసిందన్నది ప్రధాన ప్రశ్న. 152 మీటర్ల బరాజ్ ఎత్తుకు సరిపోను కాల్వలను ఎందుకు తవ్వినట్లు? ప్రాణహిత చేవెళ్ల డిజైన్ సరైనదే అయితే ఇప్పుడు ఎందుకు ఎత్తు తగ్గిస్తామని అంటున్నారు అని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. మహారాష్ట్రతో కాంగ్రెస్ ప్రభుత్వం అంతర్రాష్ట్ర ఒప్పందం లేకుండానే గుడ్డిగా కాల్వలు తవ్వామని ప్రజలు ముందు అంగీకరించాలని డిమాండ్ చేస్తున్నారు.